Hi friends, welcome to Parvathy's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో తల్లిపాలు పెరగడానికి ఎంతగానో ఉపయోగపడే వెల్లుల్లి పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్పు పచ్చిపాలు పోసుకొని ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి సన్నగా తరిగి పెట్టి వేసుకోవాలి. ఈ ఒక కప్పు పాలు పావు కప్పు అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. సిమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఏడెనిమిది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. వెల్లుల్లిలో ఇమ్యూనిటీని పెంచే తత్వం ఎక్కువగా ఉంటుంది. బాలింతలు ప్రతిరోజు పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు తమ ఆహారంలో ఉండేటట్టు చూసుకుంటే ఆరోగ్యంతో పాటు పాలు పెరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. పాలు తక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ వెల్లుల్లి పాలు తయారు చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే రెండు నుంచి మూడు గంటల్లో బాగా పాలు పెరుగుతాయి. వెల్లుల్లి ఉడకటం స్టార్ట్ అయిపోయింది. అడుగంటకుండా తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోయి కాటాసన వస్తుంది. చూడండి, బాగా దగ్గర పడింది. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ పోవాలి అంటే పటిక బెల్లం, తాటి బెల్లం, బ్రౌన్ షుగర్, మామూలు బెల్లం ఏదైనా కొంచెం వేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం బెల్లం వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదండి, వెల్లుల్లి పాలు తయారు చేసుకోవడం ఎంత ఈజీనో. బాలింతలు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉపయోగపడిందో మాకు కామెంట్స్లో తెలియచేయగలరు. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకొని స్పూన్తో బాగా మెదుపుకుంటే మెత్తగా వస్తుంది, లేదంటే అలాగైనా తీసుకోవచ్చు. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.